నిజం బయట పెడతానంటున్న కాశీని చంపబోతూ అడ్డంగా దొరికిన జ్యోత్స్న నిజ స్వరూపాన్ని అందరి ముందు సాక్ష్యాలతో బయటపెట్టిన కార్తీక్. షాక్లో పారిజాతం, శివనారాయణ, సుమిత్ర. ఆనందంలో దశరథ్, కాంచన, అనసూయ. ఇంతకు ఏం జరిగింది అసలు? కాశీకి ఏం నిజం తెలిసింది? జ్యోత్స్నని ఎలా బెదిరించాడు? కార్తీక్కి ఈ విషయం ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ అయితే ఇక దాసుని నిజం బయట పెట్టకుండా ఆపేశాడు. ఎందుకంటే దీపను చుట్టాకొచ్చిన దాసు దీపన పరిస్థితుల్లో చూసి తట్టుకోలేక ఇక మొత్తం నిజం బయట పెట్టబోతూ ఉండగా మొత్తానికి కార్తీక్ ఇక దాసుని ఆపేస్తాడు. ఊహించని విధంగా మారువేషంలో వచ్చినటువంటి పారిజాతం ఇదంతా వీడియో తీసి జ్యోత్స్నకు చూపిస్తుంది. జ్యోత్స్న అది చూసి అంటే బావకి కూడా నిజం తెలుసన్నమాట. తెలిసే ఈ విషయం గురించి చాలా తెలివిగా మాకు డౌట్ రాకుండా ఉంచి చాలా ప్లాన్డ్ గా ఏదో చేద్దామనుకుంటున్నాడు అని చెప్పి అనుకుంటూ జ్యోత్స్న తన ప్లానింగ్ తను చేయటం మొదలు పెడుతుంది. ఇక చాలా పక్కగా పారిజాతాన్ని నమ్మించి మా నాన్నను చుట్టాకు వెళ్ళాలి అంటుంది. ఎందుకంటే దాస్కి గతం గుర్తుకొచ్చేసింది అని జ్యోత్స్న కన్ఫర్మ్ చేసేసుకుంటుంది. ఇక అలా దాసుని చూడటానికని చెప్పి జ్యోత్స్న పారిజాతాన్ని తీసుకుని దాస్ దగ్గరికి వస్తుంది. కాశీ జ్యోత్స్నని చూసి చాలా కోపంగా ఉంటాడు. వీడెందుకు ఇలా రియాక్ట్ అవుతున్నాడు అనుకుంటుంది జ్యోత్స్న. ఈలోపు పారిజాతం, ఏంట్రా ఎందుకు అంత సీరియస్ గా చూస్తున్నావు, ఏదో శత్రువుల్ని చూసినట్టు, ఎంతైనా అది నీ అక్కే అని చెప్పానంటే, ఏంటి ఈవిడగారు నాకు అక్క అంటాడు. గ్రాని అని చెప్పి వెంటనే పక్క నుంచి జ్యోత్స్న అనేసరికి, అదేరా అక్క అంటే ఇప్పుడు దీప్ ఎలాగో తను అలాగే అంతే కదా అని చెప్పని అంటుంది. దీపక్కకి ఈ జ్యోత్స్నకి పోలికేంటి, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అంటాడు. చూడు, ఇప్పుడు నిన్ను నక్క నాగలోకమని పోల్చమని ఎవ్వరూ అనలేదు, నన్ను అక్క దుక్క అని చెప్పి పిలవమని ఎవరూ అనలేదు, అయినా నువ్వు నన్ను అక్క అని పిలవడమేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఎంతైనా వాడిని తమ్ముడే అని చెప్పి అంటుంది పక్క నుంచి పారిజాతం. సర్లే నువ్వు కామ్గా ఉండు అని నేను బాబాయిని చూడ్డానికి వచ్చాను అని చెప్పని అంటుంది. బాబాయి మీద అంత ప్రేమ ఎందుకు పొంగుకొచ్చిందో అంటాడు కాశీ. కాశీకి జ్యోత్స్నకి మధ్య డిస్కషన్ జరుగుతూ ఉండగా కార్తీక్ రాబోతూ ఆగిపోతాడు. కాశీ మాటల్లో చాలా తేడా కనిపిస్తుంది కార్తీక్కి. ఇక జ్యోత్స్నని ఒక రకంగా ఏకిపారేస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు కాశీ. ఈడెందుకు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు వీడికేమైంది అనుకుంటాడే కాని దాని గురించి అప్పుడు ప్రశ్నించకుండా సైలెంట్ గా ఊరుకుంటాడు. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అంటాడు కార్తీక్. నేనొచ్చింది నా మనవడింటికిరా, నా కొడుకింటికి, నువ్విక్కడికొచ్చి మమ్మల్ని ఎందుకు వచ్చావని అడుగుతావేంటి అని చెప్పని అనగానే, నేను మామయ్యని చూడ్డానికి వచ్చాను, మామయ్య పొద్దున కొంచెం ఇబ్బంది పడ్డారు, అందుకోసమే ఎలా ఉన్నారా అని చూడటానికి వచ్చాను అనగానే, నాకు ఆ విషయం తెలిసే నేను నా కొడుకుని చూసుకోవడానికి వచ్చాను, అదిగో అదేమో మా బాబాయిని చూడాలి అని కలవట్లాడుతుంటే తీసుకొచ్చాను అంటుంది. బాబాయిని చూడాలా లేక అంటూ ఇక కాశీ కార్తీక్ ఇద్దరు ఒకేసారి అంటారు. కార్తీక్ షాక్ అవుతాడు. కాశీ కార్తీక్ వంక చూస్తాడు. ఏం జరిగిందిరా అన్నట్టుగా క్వశ్చనింగ్ ఫేస్ తో కార్తీక్ చూస్తూ ఉంటే నథింగ్ బావా అని చెప్పి అంటాడు కాశీ. ఇక వెంటనే ఇటు నుంచి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు లోపలికి వెళ్తారు. దాసుని పలకరిస్తారు. దాసు వాళ్ళని చూసినప్పుడు చాలా కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ మొత్తానికి తెలివి లేనట్టుగా నటిస్తూ సమాధానాలు దాటవేస్తూ ఏదేదో చెప్తాడు. గతం గుర్తొచ్చి కూడా బావ డైరెక్షన్లో చాలా బాగా నటిస్తున్నావు నాన్న అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక అలా అనుకుంటున్న జ్యోత్స్న దాస్ వంక చూస్తూ ఎందుకు అంతలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అంటుంది. ఇబ్బందేం కాదు అంటాడు దాసు. ఎందుకు నానమ్మా అంత కోపం నీ కొడుక్కి నా మీద? అసలు నాకు తెలియకడుగుతాను, నేను కన్న బిడ్డని అని ఏ మాత్రమన్నా ఆయనకి ఉందా? అసలు నా కన్న కూతురు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఏ మాత్రమైనా ఆయన అనుకుంటున్నారా అని అంటుంది. ఎప్పుడు నేను నిన్ను నా కన్న కూతురుగా అనుకోవాల్సిన అవసరమేంటి అంటాడు. అంటే నేను నీ కన్న కూతురుననే విషయం కూడా గుర్తులేదా నాన్న అంటుంది. ఈలోపు కాశీ వస్తూ నాన్న ఎవరు నాన్న అని చెప్పని అంటే, నాన్న అంటే నేను నాన్న నాన్న అని చెప్పి నా కొడుకుని పిలుస్తున్నాను కదరా, అలా అది కూడా అనేసింది అంతే, దానికి నాన్న వాడు కాదు కదా అని చెప్పి పారిజాతం కవర్ చేస్తుంది. ఇక మొత్తానికి జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్లిపోతారు. ఆ తర్వాత ఇంటికి వెళ్లిన జ్యోత్స్న కాశీ మాటల్ని బాగా గుర్తు తెచ్చుకుంటుంది. ఎందుకంటే ఎప్పుడూ కాశీ తనతో హార్ష్గానే ఉంటాడు. కానీ ఈ రోజు ఉన్న తీరు చూస్తే చాలా డౌట్ గా అనిపిస్తుంది జ్యోత్స్నకి. కొంపదీసి కాశీకి కూడా నిజం తెలిసిపోయిందా ఏంటి అని మనసులో డౌట్ పడుతూ ఉంటుంది. అలా డౌట్ పడుతున్నటువంటి జ్యోత్స్న కాశీకి కాల్ చేస్తుంది. అలా చేసేసరికి కాశీ కార్తీక్ తో అప్పుడే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. కానీ కాల్ వెయిటింగ్ వస్తోందని చెప్పి జ్యోత్స్న పదే పదే రింగ్ చేస్తూ ఉండేసరికి కాశీ కాల్ లిఫ్ట్ చేస్తాడు. అనుకోకుండా ఊహించని విధంగా రెండు కాల్స్ మర్జ్ అయిపోతాయి. అంటే కార్తీక్ కాల్ ఇటు నుంచి జ్యోత్స్న కాల్ కాశీ ఫోన్లో మెర్జ్ అయిపోయేసరికి జ్యోత్స్న కాశీతో మాట్లాడుతున్నదంతా కార్తీక్ వింటాడు. ఏంటి కాశీ చాలా సీరియస్ గా ఉన్నావు నా మీద? సీరియస్ గానే కాదు, ఏదో నన్ను ఒక శత్రువులా చూడటంతో పాటు మామూలుగా కూడా పలకరించట్లేదు అంటే నువ్వు శత్రువి కాదు పామువి.
పాలు పోసిన చేతిని కాటు వేసే విష సర్పానివి అని చెప్పని అంటాడు. ఎందుకురా నన్ను అంతలా మాట్లాడుతున్నావు అని అంటూ ఒకసారి నిన్ను కలవాలి, వస్తావా అని అంటుంది. ఎక్కడికి? చావు దగ్గరకా? నిన్ను కలిసిన ప్రతి ఒక్కరూ ఆ పైలోకానికి పోతారని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది అని అంటాడు. నేనెవరినేం చేశానని చెప్పి నువ్వు అంతలా మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, మా నాన్న ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు కాదా? దీపక్క ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు కాదా అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావురా అనగానే, నువ్వెవరివో, నీ జీవితమేంటో, నీ పుట్టుకేంటో, నీ వంశమేంటో, నీ వారసత్వమేంటో అన్నీ తెలుసుకునే మాట్లాడుతున్నాను జ్యోత్స్న అక్క అంటాడు కాశీ. అంటే నీకు మొత్తం తెలిసిపోయిందా? ఎవరు చెప్పారా? ఏం చెప్పారు నీకు? ఉన్నవి లేనివి కల్పించి నా మీద నీకు లేనిపోని కోపాన్ని రెచ్చగొట్టినట్టున్నారు అని చెప్పని అంటే, ఎవరూ చెప్పలేదు, మాట్లాడుకుంటుంటే విన్నాను. నిజంగానే నేను విన్నది నిజమా కాదా అని చాలాసేపు షాక్ అయ్యాను అని చెప్పి కాశీ అంటాడు. ఆ షాక్లోనే ఉండిపోరా, ఎందుకంటే అవేవి నిజాలు కాదు కాబట్టి అని చెప్పని అంటే, ఏవి అని చెప్పి కాశీ అంటాడు. అదే నువ్వంటున్నట్టు నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు అనేది నిజం కాదు. దీపని చంపడానికి ప్రయత్నించింది నేను అన్నది నిజం కాదు. మీ నాన్నని చంపాలనుకుంది నేను అన్న మాట కూడా నిజం కాదు. కాబట్టి ఇవేవి నిజాలు కాదు. నేనే ఈ ఇంటి వారసురాల్ని, దీప బయట నుంచి వచ్చిన అమ్మాయే అంతే అనగానే, మొత్తం ఇప్పుడు నువ్వే చెప్పావుగా జ్యోత్స్నక్క అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే, నేను చూచాయిగా నాకు తెలిసిన విషయం గురించి మాట్లాడాను, కానీ నువ్వు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశావు అంటాడు కాశీ. అరే ఒక్కసారి నేను నిన్ను కలవాలి, నువ్వు నా దగ్గరికి రా, లేదా నేను నీ దగ్గరికి వస్తాను, లేదా ఏదైనా స్పాట్ చెప్పు, అక్కడ కలుద్దాం, కొంచెం మాట్లాడే పనుంది అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉండేసరికి ఇక వెంటనే సరే వస్తాను, తప్పకుండా వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కార్తీక్ ఇదంతా విని షాక్ అవుతాడు. కొంపదీసి వీడుగాని జ్యోత్స్న దగ్గరికి వెళ్తే అది ఎవరినైనా చంపడానికి వెనకాడని పరిస్థితుల్లో ఉంది కాబట్టి తమ్ముడని కూడా చూడకుండా కాశీని చంపేస్తుంది అని చెప్పి గబగబా ఇక కార్తీక్ అయితే బయలుదేరతాడు. అలా బయలుదేరిన కార్తీక్ ఖచ్చితంగా జ్యోత్స్న చేసేది ఏంటో ఊహించాను కాబట్టి కన్ఫర్మ్ గా ఈ పరిస్థితిని ఉపయోగించుకుంటే అందరికీ జ్యోత్స్న నిజస్వరూపాన్ని బయట పెట్టొచ్చు అని చెప్పి అనుకుని అర్జెంటుగా అందరినీ రమ్మనాలి ఎలా అని అనుకుంటూ ఇక శివనారాయణకి ఫోన్ చేసి దశరథ్ ఎక్కడున్నాడో కనుక్కుంటాడు ముందే. దశరథ్ బయటున్నాడని తెలిసి మామయ్యకి యాక్సిడెంట్ అయింది అని చెప్పి శివనారాయణకి చెప్తాడు. ఇక ఆ తర్వాత సుమిత్రకి కూడా అదే చెప్తాడు. దశరథ్కి ఫోన్ చేసి మీకు ఎవ్వరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకండి, మీకు యాక్సిడెంట్ అయింది అని చెప్పాను, విషయం ఏంటో మీకు తెలుస్తుంది, నేను చెప్పిన స్పాట్కి రండి అని చెప్పి చెప్తాడు. దాంతో అటు నుంచి దశరథ్, ఇటు నుంచి శివనారాయణ, సుమిత్ర అందరూ అక్కడికి వస్తారు. ఇక అలా వచ్చేసరికి శివనారాయణతో పాటు పారిజాతం కూడా అక్కడికి వస్తుంది. వచ్చేసరికి అక్కడ ఆల్రెడీ అప్పటికే జ్యోత్స్న కాశీ మెడ పట్టుకుని గట్టిగా నులిమేస్తూ ఉంటుంది. కాశీ విదిలించుకునే ప్రయత్నంలో ఉంటాడు. ఇక అది చూసినటువంటి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అనుకున్నదే జరుగుతోంది అనుకుంటూ ఉండగా ఈలోపు సుమిత్ర, దశరథ్, శివనారాయణ, పారిజాతం అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి జ్యోత్స్న ఎందుకు వాడిని చంపుతోంది అని వెళ్లబోతూ ఉంటే ఐదు నిమిషాలు ఆగుతాత, వాణ్ణి నేను కాపాడతాను, కానీ ఏం జరిగిందో ఎందుకు అదంతా జరుగుతోందో నీకు తెలియాలి అని చెప్పి అంటాడు. ఏంట్రా తెలియాలి, ఇదొక కొత్త నాటకమా అంటే అక్కడ నాటకం నడిపిస్తోంది నీ మనవరాలు, నేను కాదు చూడు అని చెప్పని అంటూ ఇక ఒక్కసారిగా కార్తీక్ ముందుకు వెళ్తాడు. ఏయ్ ఏం చేస్తున్నావు జ్యోత్స్న అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న కాశీ మెడని వదిలేస్తుంది. బావా నువ్వేంటిక్కడా అని చెప్పని అనగానే ఎంత ధైర్యం నీకు, వాణ్ణి చంపాలనుకుంటావా, వాడేం చేశాడే నిన్ను అని చెప్పని అనగానే ఇక వెంటనే జ్యోత్స్న అయితే వాడు అది అది వీడు నన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు అనగానే ఏమని ఆ మాట అనగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బాబా, నేను వారసురాన్ని కాకపోవడం ఏంటి అని చెప్పని అనగానే అదేగా వాడు మాట్లాడింది, ఏరా కాశీ ఏం మాట్లాడావంటే అదే బావా ఆ మాటే మాట్లాడాను, ఆవిడ ఈ ఇంటి వారసురాలు కాదు కాబట్టి కాదు అని చెప్పి చెప్పాను అంటూ కాశీ నిజం బయట పెట్టడం మొదలు పెడతాడు. ఆల్రెడీ అక్కడ ఎవరెవరున్నారు అనేది కాశీకి తెలియదు కాబట్టి ఇటు జ్యోత్స్న, కాశీ, కార్తీక్ మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్ తో మొత్తం నిజం రివీల్ అవుతుంది అని చెప్పి కార్తీక్ ప్లాన్. ఇక దాంతో కాశీని నువ్వెందుకు దాంతో మాట కలిపావురా, ఏదైనా విషయం నీకు తెలిసినప్పుడు నాకు చెప్పాలి కదా అంటే నీకు తెలిసింది నాకు చెప్పావా బావా, జ్యోత్స్న మా అక్క అనే విషయం నువ్వు చెప్పావా, దాసు కూతురు అనే విషయం నువ్వు నాకు చెప్పావా, దీపక్కే సుమిత్ర అత్తయ్యకి, సుమిత్ర పెద్దమ్మకి ఇంకా దశరథ్ పెద్దనాన్నకి నిజమైన కూతురు అని చెప్పి నువ్వు చెప్పావా, మా ఇంటికి నిజమైన వారసురాలు దీపక్క అని చెప్పి చెప్పావా, మరి ఈ విషయాలు నువ్వు చెప్పినప్పుడు నువ్వు నాన్న మాట్లాడుకుంటుండగా విని నేనెలా నీకు చెప్తాననుకున్నావు, అందుకే దీన్నే నిలదీయటానికి వచ్చాను అని చెప్పని అనగానే అయితే ఇప్పుడు ఈ నిజాలు మొత్తం అటు మా బావకి ఇటు నీకు ఇద్దరికి తెలిసిపోయాయన్నమాట. సరే అయితే అయితే ఇద్దరు స్వర్గస్థులు కండి అని చెప్పని అంటే బావని ప్రేమించనన్నావు కదే, బావ లేకపోతే బ్రతకలేనన్నావు కదా అని చెప్పని అంటాడు కాశీ. ఆస్తి లేకపోతే బ్రతకలేను, బావ ఆల్రెడీ సెకండ్ హ్యాండ్ అయిపోయాడు కదా, సో ఆస్తిని నా సొంతం చేసుకుంటాను, దీపని చంపేస్తాను, ఎవ్వరు అడ్డొచ్చినా దీప చావుని మాత్రం ఆపలేరు, ఈ ఆస్తి మొత్తానికి నేనే వారసురాలిగా మిగులుతాను. అండ్ బావా నీ పరిస్థితి ఏంటో తెలుసా, దీపం చంపినాక దేవదాసు అవుతావు, అలాంటి పరిస్థితుల్లో ఉన్న నిన్ను ఎలా వంగ తీయాలో ఎలా లొంగ తీసుకోవాలో నాకు బాగా తెలుసు. అయితే లొంగుతావు లేదా మాట వింటావు, అది ఇది కాదనుకుంటే పైకి పోతావు. ఇదే నా ప్లాన్. పక్కాగా నాకు అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని అడ్డు తొలగించుకుంటూ నేను ఎక్కాలనుకున్న సింహాసనాన్ని ఎక్కి తీరుతాను. నా నాన్నమ్మ వేసిన ఈ ప్లాన్ ని పక్కాగా అమలు చేసి తీరుతాను. నేను పుట్టిన గడియల్లోనే చాలా గట్టి నిర్ణయం తీసుకుంది మా నాన్నమ్మ. అందుకే వాళ్ళ పక్కలో ఉన్న, అదే ఆ సుమిత్రాదేవి పక్కలో ఉన్న పసిబిడ్డను తీసుకెళ్లి రోడ్డు పాలు చేసి నన్ను తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టింది అని చెప్పి జ్యోత్స్న అన్ని విషయాలు బయట పెట్టేస్తూ ఉంటుంది. అది విని శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయి పారిజాతం వంక చూసేసరికి పారిజాతం అన్ని నిజాలు తెలుసుకుని షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే దీపి ఇంటి వారసురాలని దానికి ఆల్రెడీ తెలుసునమాట, ఈ విషయం నాకెందుకు చెప్పలేదే అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి కార్తీక్ వేసిన ప్లాన్ వర్కౌట్ అయి మొత్తం అందరికీ నిజం ఎలా తెలుస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.